గారపట్టి పసుపు కలర్లోకి మారిపోయిన దంతాలనైనా, పుచ్చిపోయి విపరీతంగా బాధ పెడుతున్న దంతాలనైనా చిటికలో ఆరోగ్యంగా అందంగా ముత్యాల్లా చేసుకునే ఒక హోమ్ మేడ్ రెమెడీ చెప్తారండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel ANDAME ANANDAM. మనం అందంగా కనబడాలి అంటే మన దంతాలు మరింత ఆకర్షణీయంగా కనబడాలి. తలతల్లాడే ముత్యాల్లాంటి దంతాలు మన సొంతమైతే అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. కానీ చాలామంది దంతాల విషయంలో కేర్ తీసుకోకుండా అనేక దురలవాట్లు చేసుకుంటూ ఉంటారు. స్మోకింగ్ చేయటం, గుట్కా, పాన్, కైని నమలటం వల్ల దంతాల అందం చెడిపోయి నలుగురిలోనూ మనస్ఫూర్తిగా నవ్వడానికి కూడా ఇబ్బంది పడతారు. దంతాలు గారపట్టి పసుపు కలర్లో మారిపోయిన దంతాలను తెల్లగా తలతల్లాడే ముత్యాల్లా మార్చుకోవడానికి ఈరోజు వీడియోలో నేను ఒక హోమ్ మేడ్ రెమెడీని చూపించబోతున్నాను. ఇది అందవికారంగా అనారోగ్యంగా ఉన్న మీ దంతాలను ఆరోగ్యంగా అందంగా మార్చేస్తుంది. మరి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూసే ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ రెమెడీని తయారు చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకుందామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూను సాల్ట్ వేసుకుందాము. సాల్ట్తో దంతాలు తోముకోవడం వల్ల మన దంతాలకి ఎన్నో మంచి ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. దంతాల మీద ఉండే మరకలను తొలగిస్తుందండి. అలాగే దంతాల మీద ఉండే బ్యాక్టీరియాను కూడా చంపుతుంది. చాలా మందికి దంతాల చుట్టూ కూడా పసుపు పచ్చగా గార పట్టేసి ఉంటదండి. అలా పసుపు పచ్చగా ఉండే గారను కూడా తొలగిస్తుంది. నోటి దుర్వాసన రాకుండా తగ్గిస్తుంది. చిగుళ్ళు వాపును తగ్గిస్తుంది. దంతాలు అనేవి నొప్పి రాకుండా దంతాలు చాలా హెల్తీగా ఉంచడంలో సాల్ట్ ఎంతో చక్కగా హెల్ప్ అవుతుందండి. అలాగే మరి కొంతమందికి నోటుపోత వేధిస్తూ ఉంటదండి. ఇది నోటుపోత కూడా రాకుండా ఆపుతుందండి. ముఖ్యంగా దంతాలను అలాగే చిగుళ్ళను బలంగా ఉంచడానికి ఒక మంచి ఖనిజాలు అయితే ఉన్నాయండి. మన దంతాలు ఎప్పుడు కూడా ఆరోగ్యంగా ఉంచడానికి అయితే ఉప్పు అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇప్పుడు ఇందులో మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుందామండి. తర్వాత ఇందులో ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపును కూడా వేసుకుందాము. పసుపు కూడా న్యాచురల్గానే మన దంతాలను తెల్లగా మార్చడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అలాగే దంతాలపై నుండే మరకలను తొలగిస్తుంది. దంతాలను మిలమిలా మెరిసేటట్టుగా చేయడంలో పసుపు చాలా బాగా వర్క్ అవుతుందండి. ఇప్పుడు మనం పసుపు వేసుకుని ఈ సాల్ట్లో కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు నోటిలో ఉండే హానికరమైన బ్యాక్టీరియాను తొలగించడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. చిగుళ్ళు వాపు అలాగే చిగురు నుంచి రక్తం కారడం లాంటి ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా తగ్గించడానికి పసుపు చాలా మంచి మెడిసిన్ లాగా అయితే హెల్ప్ అవుతుందండి. తర్వాత ఇందులో కొద్దిగా మస్టర్డ్ ఆయిల్ కూడా యాడ్ చేసుకుందామండి.
మస్టర్డ్ ఆయిల్ కూడా మన దంతాలకు ఎంతో బాగా హెల్ప్ అవుతుంది. ఇది చిగుళ్ళను అలాగే దంతాలను బలంగా ఉంచడంలో హెల్ప్ చేస్తుందండి. అంటే పళ్ళు అనేవి తొందరగా ఊడకుండా కాపాడుతుంది. పళ్ళు లోతుగా బలంగా ఉంచేలా చేయడంలో మస్టర్డ్ ఆయిల్ చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. అలాగే చిగుళ్ళ నుంచి రక్తం కారడం తగ్గిస్తుంది. దంతాలపై నుండి మచ్చలను కూడా తొలగించి దంతాలు మెరిసేలా చేయడంలో ఆవాలు కూడా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అయితే ఈ ఆవాలు మీరు ఫస్ట్ టైం వాడుతున్నట్టయితే ప్యాచ్ టెస్ట్ చేసుకుని చూడడం మంచిదండి. మొత్తం ఇవన్నీ కూడా బాగా కలిసేటట్టుగా ఈ విధంగా కలిపేసుకుందామండి. తర్వాత ఒక ఇంచు అల్లం తీసుకుని దీనిపైనుండే తొక్కను మొత్తం చెక్కేసుకుందామండి. ఈ రెమెడీలోకి మనకి అల్లం జ్యూస్ అయితే కావాలండి. మనం ఈజీగా చేసుకోవడం కోసం ఇలా చిన్న ముక్కను గ్లాసులో వేసుకుని దంచుకుంటే చక్కగా మనకి అల్లం జ్యూస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇలా మెత్తగా అయిన దీన్ని మనం చేత్తో ఇందులో పిండుకుంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రసం అయితే అవసరం అవుతుందండి. కొద్దిగా రసం పిండి మొత్తం అంతా కూడా బాగా కలుపుకుందామండి. అల్లం కూడా మన దంతాలకు ఎంతో బాగా హెల్ప్ అవుతుందండి. ముఖ్యంగా పంటి నొప్పి రాకుండా ఆపుతుంది. అలాగే చిగుళ్ళు వాపు రాదు, చిగురు నుంచి రక్తం కారడం తగ్గిస్తుంది. నోటిలో ఉండే దుర్వాసన తీసేసి మంచిగా వాసన రావడానికి అల్లం అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందండి. అల్లం జ్యూస్ వేసేసుకుని మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. నేనైతే కొద్దిగా అల్లం జ్యూస్ని వేసి మరొకసారి అంతా బాగా కలుపుతున్నాను. తర్వాత ఈనో ప్యాకెట్ ఒకటి తీసుకుని కట్ చేసుకుని ఇందులో వేసుకోవాలండి. ఈనో ఉంటే వేసుకోండి, ఈనో లేకపోతే ఒక పావు టేబుల్ స్పూను వంట సోడాను వేసుకుంటే సరిపోతుందండి. బేకింగ్ పౌడరు మొత్తం అంతా కూడా కలిసేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. ఒక్క 2 నిమిషాలు ఇలా కలుపుతూ ఉంటే కనుక పొంగు అనేది తగ్గిపోతుందండి. ఇందులో కొద్దిగా పేస్ట్ని కూడా వేసుకోవాలండి. ఏదైతే వాడుతున్నారో అదే పేస్ట్ని కొద్దిగా ఇందులో వేసుకోవాలండి. ఏ బ్రాండ్ అయినా వాడుకోవచ్చు, మీరు ఏది వాడితే ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలి. పేస్ట్ వేసేసి మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకుందామండి. చక్కగా మనకి ఇక్కడ దంతాల నొప్పి, అలాగే పసుపు పచ్చగా మారిపోయిన దంతాలను, చిగురు నుంచి వచ్చే రక్తాన్ని తగ్గించడానికి ఒక మంచి మెడిసిన్ లాంటి పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ముఖ్యంగా ఇది నోటిలో నుంచి వచ్చే దుర్వాసన తగ్గిస్తుంది. పళ్ళు అనేవి తలతల మెరిసేటట్టుగా చేయడంలో చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మరి బయటికి వెళ్ళే అబ్బాయిలకైనా అమ్మాయిలకైనా పళ్ళు తెల్లగా ముత్యాలా మెరిస్తే చాలా అందంగా ఉంటారండి స్మైల్ ఇచ్చినప్పుడు. మరి ఉదయం సాయంత్రం ఈ పేస్ట్తో కానీ మీరు తోమితే ఎంత పసుపు పచ్చగా ఉండే పళ్ళు అయినా కానీ తెల్లగా మెరవలసిందేనండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకుని అందులో ఒక గ్లాస్ నీళ్లు, నిమ్మ చెక్క, ఒక 2 లవంగాలు వేసుకుని ఈ వాటర్ని ఒక 5 నిమిషాల పాటు మరిగిందామండి. ఇది మరిగించిన వాటర్ని పక్కన పెట్టుకుందాము. బ్రష్ పైన పేస్ట్ పెట్టుకుని ఇలా పళ్ళు పైన నెమ్మదిగా సర్కిల్ మోషన్లో రౌండ్గా తిప్పుతూ మనం ఈ విధంగా బ్రష్ చేయాలండి. పళ్ళు పైన మరీ గట్టిగా అయితే బ్రష్ చేయకూడదు, జస్ట్ నెమ్మదిగా ఇలా తోమాలండి.
ఇలా రౌండ్గా ఇలా తిప్పుతూ మన పళ్ళుని తోముతున్నట్టయితే పంటి పైన ఉండే పాచి అంతా కూడా తొలగిపోతుంది. ఎంత పసుపు పచ్చగా ఉండే పళ్ళైనా కానీ తెల్లగా మెరుస్తూ ఉంటాయండి. ఇలా ఈ విధంగా రౌండ్ సర్కిల్ మోషన్లో తోమాలి. తర్వాత ఇలా లోపల కింద నుంచి పైకి, పైనుంచి కిందకి ఇలా ఈ విధంగా మనం బ్రష్ చేయాలండి. మనం తినే ఫుడ్ అనేది దంతాల మధ్యలో ఒక్కొక్కసారి ఇరుక్కుపోతూ ఉంటుందండి. అలా ఇరుక్కుపోయిన దాన్ని కూడా బయటికి వచ్చేలా చేస్తుందండి మనం ఇలా బ్రష్ చేయడం వల్ల. ఇలా మొత్తం మన నోరునైతే ఈ విధంగా శుభ్రం చేసుకోవాలండి. ఒక 2 నిమిషాలు బ్రష్ చేస్తే సరిపోతుందండి. తర్వాత ఇలా వేళ్లతో కొద్దిగా పేస్ట్ తీసుకుని ఇలా పంటి చుట్టూ కూడా నెమ్మదిగా ఈ విధంగా అప్లై చేసినట్టయితే పంటి నొప్పి రాదు. అలాగే పళ్ళు జివ్వుమనడం తగ్గుతాయి. చాలామందికి కూలింగ్ తాగిన వెంటనే పళ్ళు అనేవి జివ్వుమని లాగుతూ ఉంటాయండి. అలా జివ్వుమని లాగకుండా ఉండడానికి కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇలా మనం ఈ పేస్ట్ని వాడడం వల్ల దంతాలు పుచ్చిపోకుండా ఉంటాయి. నోటి దుర్వాసన రాకుండా మన నోరంతా కూడా చాలా శుభ్రంగా ఉంటుందండి. చక్కగా మన పళ్ళు అనేవి తెల్లగా మెరుస్తాయండి. ఇలా బ్రష్ చేసిన తర్వాత ఇప్పుడు మనం నీళ్ళనైతే మరగబెట్టుకున్నాం కదా, అలా మరగబెట్టుకున్న నీళ్ళని, గోరువెచ్చగా ఉండే నీళ్ళని నోటి నిండా తీసుకుని ఇలా ఈ విధంగా పుక్కిలించాలండి. ఇలా మనం పుక్కిలించడం వల్ల చక్కగా మన నోరంతా కూడా శుభ్రపడుతుంది. నోటి దుర్వాసన అనేది అస్సలు రానే రాదండి. పంటి నొప్పి కూడా రాదు. చక్కగా పళ్ళన్నీ కూడా ఆరోగ్యంగా ఉంచడానికి చాలా అంటే చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా మనం ఈ నీళ్ళని ఒక 2-3 సార్లు నోట్లో వేసుకుని పుక్కిలిస్తే సరిపోతుంది. అంతేనండి. ఇలా మీరు ఉదయం సాయంత్రం బ్రష్ చేసినట్టయితే పళ్ళు తలతల మెరిసిపోతాయి, ముత్యాల్లా ఉంటాయండి. ఇది ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెమెడీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.